స్టార్ట్ చేయండి.
ఈరోజు పొన్నూరు మండలం ములుకుదురు గ్రామం బజాజ్ కాలనీలో మన ఎస్టీ యానాదుల కాలనీలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ యొక్క సారాంశం ఏంటంటే, మనం 2024 ఎలక్షన్ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పొన్నూరు నియోజకవర్గానికి శ్రీ అంబటి మురళీ గారిని శాసనసభ సభ్యులుగా నియమించడం జరిగింది. వారిని రేపు 2024లో మన యొక్క కమ్యూనిటీ తరపు నుంచి మన యొక్క యానాదులందరూ కూడా మరి అంబటి మురళీ గారిని అధిక మెజార్టీతో గెలిపిద్దాం. అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా గౌరవనీయులు పెద్దలు శ్రీ కిలారి వెంకటరోశయ్య గారిని కూడా పార్లమెంటు సభ్యులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. వారిని కూడా మన యొక్క ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ప్రతి ఒక్కరు కూడా మరి అసెంబ్లీకి అంబటి మురళీ గారిని, పార్లమెంటుకి కిలారి వెంకటరోశయ్య గారిని పంపించి మన యొక్క యానాదుల యొక్క సత్తా కూడా నిరూపించుకొని వాళ్ళిద్దరిని కూడా ఒకళ్ళ అసెంబ్లీకి ఒకళ్ళ పార్లమెంటుకి పంపించి మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుకుంటున్నాం.